దీంట్లో ఈ అమ్మాయి తప్పెంత ఉందని ఆలోచిస్తే, ఫర్ ఇన్స్టెన్స్ మనం ఒకసారి వెనక్కి వెళ్దాం. నూట యాభై ఒక్క స్థానాల నుంచి నూట యాభై ఒక్క స్థానాలు గెలిచి మేము గెలుస్తాము అని చెప్పి ముందు ప్రిపేర్ అయిపోయిన వైఎస్ఆర్సీపీ మాటలు వన్ ఫిఫ్టీ వన్ సీట్స్ ఎలా టర్న్ అయినాయో, ఈసారి వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ మాకు వస్తాయని ప్రగల్భాలు పలికినప్పుడు నిజమేనేమో అని నమ్మిన పిచ్చి పిల్ల ఈ అమ్మాయి అని నాకు అనిపిస్తుంది. ఒక రకంగా ఆలోచిస్తే this lady believed పార్టీలో చెప్పిన మాట నిజం, మనం ఎంత మొరిగితే, మనం ఎంత అరిస్తే మనకంత పదవులు వస్తాయి. ఎందుకంటే she seen రోజాక్ మినిస్టర్ రాలేదా, కొడాలి నానికి రాలేదా, వల్లభనేని వంశీ హైలైటెడ్ పర్సన్ కింద ఉండలేదా, సజ్జల లేడా, పోసాని కృష్ణమురళికి ఎఫ్డీసీ లేదా, బూతులు మాట్లాడిన అందరికీ పదవులు ఇస్తారేమో అని చెప్పి ఆశించరా ప్రతి ఒక్కళ్ళు? What did the law of land decide then? నువ్వు ఎంత కఠినంగా ఎంత దూషిస్తే నువ్వు అంత గొప్పవాడివి అని చెప్పి కాదా? దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని పైకి వెళ్దామని అనుకోరా? పదవులు ఎంజాయ్ చేసి తిట్టిన వాళ్ళ గురించి ఎవరికి గ్రీవెన్స్ ఉండదండి ఎప్పుడు. ఏమీ లేకుండా ఒక అభిమాని అని ఒక ట్యాగ్లో తిట్టిని చూడండి, ఈరోజు చాలా భయంకరమైన పరిస్థితిలో పడిపోయింది శ్రీరెడ్డి.